మనం. Ramana Maharshi అంటే మౌనం. అంతిమంగా ఆయన్ని అడిగారు భక్తులు, ఇంత సర్వ సిద్ధాంత సారం ఏమిటో చెప్పండి అని అడిగారు. ఒక్క మాటలో చెప్పచ్చేయ, ఇన్ని మాటలు అవసరం లేదు. మౌనం, రెండు అక్షరాల మాటే, ఇంతకంటే ఏం లేదు ఇక్కడ. మౌనం, మౌనం, మౌనం. అలా ఉండలేకపోతున్నాం కదండి అన్నారు. దానికి కూడా మార్గం చెప్పాడు. విద్యుత్తు తీగలో ప్రవహిస్తూ ఉంటుంది, బల్బు ఎప్పుడు వెలుగుతుంది అన్నాడు. ఆ మహర్షికి ఎంత సాంకేతిక పరిజ్ఞానం ఉందో. పంతొమ్మిది వందల యాభైలో పరమపదించిన పెద్ద మనిషి, అప్పటికి విద్యుత్తు భారతదేశంలో ఎన్ని గ్రామాల్లో లేకుండా ఉంది, దేశంలో ఎక్కడుంది అసలు కరెంటు? మా మటుకు మా ఊళ్ళో మాకు డిగ్రీ అయిపోయాక డెబ్బై ఏడు సంవత్సరంలో విద్యుత్ వచ్చింది. కానీ ఆయన ఉదాహరణ అప్పటికే కొన్ని గ్రామాల్లో కొన్ని చోట్ల ఉంది కదా, దాని నుంచి గ్రహించారు వెంటనే. సూక్ష్మబుద్ధి అంటే ఇది. విద్యుత్తు తీగలో ప్రవహిస్తూ ఉంటుంది కదా, బల్బు ఎలా వెలిగిందయ్యా అన్నాడు. అంటే ఏం చేస్తున్నాడు, ఈ తీగలో ప్రవహించే విద్యుత్తుకు ఆటంకం కలిగించారు అంతే కదా. అక్కడి నుంచి ఫేస్ అన్నారు, ఏదో డబల్ ఫేస్ అన్నారు, న్యూట్రల్ అన్నారు, ఫేస్ అన్నారు, లాగారు వైర్లు అక్కడ. దాన్ని ఎక్కడో ప్లగ్లో పెట్టారు, అక్కడ బల్బు పెట్టారు, అందులో ఫిలమెంట్ కూడా పెట్టారు, అప్పుడు వెలిగింది. అంటే నిరంతరం ప్రవహించే విద్యుత్తుకి ఆటంకం కలగబట్టే బల్బు వెలిగింది కదా. నిరంతరం ప్రవహించే మౌనానికి ఆటంకమే మాట్లాడు.